శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణుడు కాళింది మిత్రవింద నాగ్నజితి భద్ర లక్ష్మణులను పరిణయమాడిన విశేషములను తెలుసుకుందాము. శ్రీశుకుడు నుడివెను: పరీక్షిన్ మహారాజా, దివ్యలక్షణ శోభితుడైన పురుషోత్తముడు శ్రీకృష్ణుడు లక్క ఇంటి ప్రమాదము నుండి సురక్షితముగా బయటపడిన పాండవులను చూచి వచ్చుటకై యుయుధానుడు మొదలగు వారితో కూడి ఒక పర్యాయము ఇంద్రప్రస్థపురమునకు వెళ్ళెను. సర్వేశ్వరుడైన శ్రీకృష్ణ పరమాత్మను చూచిన వెంటనే ప్రాణములను పొందినంతనే ఇంద్రియములు చైతన్యవంతములైనట్లుగా వీరులగు పాండవులు పరమానంద భరితులై అందరూ ఒక్కసారిగా తమ ఆసనముల నుండి లేచి ఆ స్వామికి ఎదురేగిరి. పిదప ఆ మహాత్ములు ఆత్మీయతతో ఆ ప్రభువును అక్కున చేర్చుకొనిరి. ఆ స్వామి యొక్క దివ్యమైన అంగస్పర్శతో పాపతాపములు తొలగిపోయి వారు పునీతులైరి. ప్రేమానురాగములతో చిరునవ్వును చిందించుచున్న శ్రీకృష్ణుని వదనమును దర్శించినంతనే ధర్మరాజాదులు సంతోషంతో పొంగిపోయిరి. అనంతరము శ్రీకృష్ణుడు ధర్మరాజునకును భీమునకును పాదాభివందనము ఆచరించెను. అర్జునుణ్ణి కౌగిలించుకుని ఆయనను ఆదరించెను. తన చరణములకు ప్రణమిల్లిన నకుల సహదేవులను హృదయమునకు హత్తుకొనెను. శ్రీకృష్ణుడు ఉన్నతాసనమును అలంకరించిన పిమ్మట సుందరీమణియ క్రొత్త పెండ్లి కూతురు అయిన ద్రౌపది ఇంచుక సిగ్గుపడుచు తిన్న తిన్నగా ఆ స్వామిని సమీపించి ప్రణమిల్లెను. అట్లే పాండవులు శ్రీకృష్ణునకు వలనే సాత్యకిని స్వాగత మర్యాదలను నెరిపి నమస్కరించి ఆయనను సుఖాసీనుని గావించిరి. అనంతరము వారి వెంట వచ్చిన ఇతర యదువంశీయులను కూడా యథాయోగ్యముగా సత్కరించి శ్రీకృష్ణుని ప్రక్కన కూర్చుండజేసిరి. శ్రీకృష్ణ భగవానుడు తన మేనత్తయగు కుంతీదేవి వద్దకు వచ్చి ఆమెకు పాదాభివందనం ఆచరించెను. అంతటా ఆమె కంట తడిపెట్టుచు ఆత్మీయతతో ఆ ప్రభువును హృదయమునకు హత్తుకొనెను. అంతటా శ్రీకృష్ణుడు కుంతీదేవి యొక్క ద్రౌపది యొక్క క్షేమ సమాచారములను అడిగి తెలుసుకొనెను. కుంతీదేవియు శ్రీకృష్ణుని బంధుమిత్రుల యోగక్షేమములను విచారించెను. తనను దర్శించినంత మాత్రముననే ఆత్మీయుల సకల క్లేశములను దూరమునర్చెడి ఆ పురుషోత్తముడగు శ్రీకృష్ణుని చూచి కుంతీదేవి ప్రేమ విహ్వల అయ్యెను. అప్పుడు తాము పడిన కష్టములు గుర్తునకు రాగా ఆమె కన్నీరు కార్చుచు గద్గద కంఠస్వరమున ఆ స్వామితో ఇట్లనెను: నాయనా కృష్ణ, ఎప్పుడైతే నీవు బంధువులమగు మమ్ములను స్మరించి మా క్షేమములను విచారించుటకై మా అన్నయ్యగు అక్రూరుని పంపితివో అప్పుడే మేము క్షేమము గలవారమైతిమి. నీవే మాకు నాథుడవైతివి. నీకు ఈ విశ్వమునందు తనవారు పెరవారు అను భేదమే లేదు. అందరికీ సుహృదుడవు, ఆత్మీయుడవు. నిన్ను స్మరించువార్ల హృదయములలో నివసించుచు వారి క్లేశములను నీవు హరించుచుందువు.
పిమ్మట ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇట్లనెను: సర్వేశ్వర, గొప్ప యోగీశ్వరులు సైతము ఎంతగా ప్రయత్నించినను నిన్ను తమ మనస్సులలో నిలుపుకొనజాలరు. అంతటి యోగీశ్వరులకును నీ దర్శనమబ్బుట దుర్లభము. అట్టి నీవు మాకు బంధువు అగుట మా అదృష్టము. మేము అల్పలమే అయినను నీవు ఆత్మీయతతో మా వద్దకు వచ్చి మా యోగక్షేమములను అరయుచుందువు. పూర్వజన్మలలో మేము ఎంతటి పుణ్యము చేసుకొంటిమో. పిమ్మట ధర్మరాజు, దేవా, కొంతకాలము ఇక్కడనే ఉండుము అని శ్రీకృష్ణుని అభ్యర్థించెను. ఆయన కోరికపై ఆ స్వామి తన రూపలావణ్యములచే ఇంద్రప్రస్థవాసులకు కనుల పండువు గావించుచు వర్షాకాలము నాలుగు మాసములను అచటనే హాయిగా నివసించెను. పరీక్షిత్ మహారాజా, అర్జునుడు ఒకసారి అక్షయముగా బాణములను కలిగి ఉండెడి రెండు తోణీరములను గాండీవము అని పేరుగల ధనుస్సును తీసుకుని కవచధారి అయి కపిధ్వజము గల రథమును అధిరో అధిరోహించెను. పిమ్మట ఆ వీర శిరోమణి కృష్ణునితో కూడి విహారమునకై ఒక మహారణ్యమున ప్రవేశించెను. ఆ అడవి భయంకరమైన పెద్ద పులులతోనూ సర్పములతోనూ తదితరములైన క్రూర మృగములతోనూ నిండి ఉండెను. ఆ అడవిలో తాపస జీవనము గడుపుచున్న వారికి క్రూర మృగముల బాధ నుండి రక్షించుటకు గాను అర్జునుడు తన నిశిత శరములతో వేటాడెను. పిమ్మట వారి వెంటనున్న సేవకులు పర్వదినమున ఆచరింపబడు యజ్ఞకర్మలకు అర్హములైన వస్తు సామగ్రిని ధర్మరాజునకు సమర్పించిరి. వేటాడి మిగుల అలసియున్న అర్జునుడు చాలా దప్పిగొన్నవాడై యమునా నదీ తీరమునకు చేరెను. మహారథులైన కృష్ణార్జునులు ఆ తీరమునందు కాళ్ళు చేతులను కడుక్కొని స్వచ్ఛమైన మధుర జలములతో దాహమును తీర్చుకొనిరి. అప్పుడు వారు అచ్చట సంచరించుచున్న ఒక కన్యను గాంచిరి. ఆమె అందచందములు చూడముచ్చట గొలుపుచుండెను. ఆ కన్య యొక్క కటి సౌందర్యము అపూర్వము, పలువరుసలు మనోహరములు, ముఖశోభలు ఆహ్లాదకరములు. శ్రీకృష్ణుని ప్రేరణతో అర్జునుడు ఆ కన్యారత్నమును సమీపించి ఇట్లడిగెను: ఓ సుందరాంగి, నీవు ఎవరు? ఎవరి కుమార్తెవు? ఎక్కడి నుండి వచ్చితివి? ఇచ్చట నీకేమి పని? నీవు తగిన వరుని పరిణయమాడు వాంఛతో ఇచ్చట మసలుచున్నట్లు కనబడుచున్నది. ఓ శుభాంగి, నీ పుట్టుపూర్వోత్తరములను విపులముగా తెలుపుము. అంతటా కాళింది అర్జునునితో ఇట్లనెను: మహాత్మా, నేను సూర్యభగవానుని కుమార్తెను. నా పేరు కాళింది. సర్వేశ్వరుడు వరదుడు అయిన శ్రీ మహావిష్ణువును పతిగా కోరి తపమునరించుచున్నాను. మహావీర, లక్ష్మీదేవికి ఆశ్రయుడైన ఆ పరమపురుషుని తప్ప ఇతరుని నేను వరునిగా కోరుకొనను. ఆ విష్ణు భగవానుడు దిక్కులేని వారికి ఎల్లరకును దిక్కైనవాడు. ఆ స్వామి నా ఎడ ప్రసన్నుడగుగాక. మా తండ్రి యొక్క సూర్యుడు నా నిమిత్తమై యమునా నది జలములలో ఒక భవనమును నిర్మించియుండెను. శ్రీహరి దర్శనము అగునంత వరకును శ్రీహరి అనుగ్రహము ప్రాప్తించినంత వరకును నేను అందే నివసించుందును. పిమ్మట అర్జునుడు ఆమె వృత్తాంతమును శ్రీకృష్ణునకు సాకల్యముగా వివరించెను. అప్పుడు సర్వజ్ఞుడైన శ్రీకృష్ణుడు ఆ కాళింది కన్యను తన రథంపై చేర్చుకుని ధర్మరాజు వద్దకు చేరెను. అంతట పాండవుల అభ్యర్థనను అనుసరించి శ్రీకృష్ణుడు పరమాద్భుతమైన ఒక విచిత్ర నగరమును విశ్వకర్మ చేత నిర్మింపజేసెను. కృష్ణ భగవానుడు తనకు ఆత్మీయులైన పాండవులకు తృప్తిని గూర్చుటకై కొంత సమయము అచటనే గడిపెను. ఆ సమయముననే అగ్నిదేవునకు ఖాండవనమును ఇచ్చుటకై అర్జునునకు సారథి అయ్యెను. రాజా, ఆహారముగా ఖాండవనము లభించుటతో అగ్నిదేవుడు పరితృప్తుడై అర్జునునకు ధనస్సును, శ్వేతాశ్వములను, రథమును, అక్షయ తూణీరములను, శత్రువుల అస్త్రశస్త్రములకు అభేద్యమైన కవచమును ప్రసాదించెను. అగ్ని ప్రమాదము నుండి అర్జునుడు తనను కాపాడినందులకు మయుడు కృతజ్ఞతాపూర్వకముగా శిల్ప నైపుణ్యము గల ఒక సభామందిరమును నిర్మించి ఆయనకు బహూకరించెను. దుర్యోధనుడు ఆ మందిరముననే జలము లేని చోట జలము ఉన్నట్లును, జలము ఉన్న చోట జలము లేనట్లును భ్రమకు గురి అయ్యెను. పిదప కృష్ణుడు అర్జునుని అనుజ్ఞతో యుధిష్ఠిరాది బంధుమిత్రుల ఆమోదముతో సాత్యకి మున్నగు వారితో కూడి ద్వారకకు తిరిగి వచ్చెను. అనంతరము శ్రీకృష్ణుడు యోగ్యమైన ఋతువునందు తారాబలంతో ఒప్పుచున్న ఒక శుభముహూర్తమున కాళిందిని పెండ్లి ఆడెను. ఆ వివాహ మహోత్సవం దర్శించిన శ్రీకృష్ణుని ఆత్మీయులు అందరూ పరమానంద భరితులైరి. ఆ ప్రభువు అనుగ్రహంతో వారికి సకల శుభములను చేకూరెను. పరీక్షిత్ మహారాజా, వింధ్యుడు అనువింధ్యుడు అని వారు అవంతి దేశాధిపతులు. వారు దుర్యోధనునకు అనుయాయులు. వారి సోదరి అయిన మిత్రవింద శ్రీకృష్ణుని యందు గాఢానురాగము కలిగి ఉండెను. కావున ఆమె స్వయంవరమున ఆ స్వామిని వరింపగోరెను. అందులకు విందాను విందులు అంగీకరింపకుండిరి. మిత్రవింద తల్లి అయిన రాజాధిదేవి శ్రీకృష్ణునకు మేనత్త. ఆ ప్రభువు స్వయంవర సభలో రాజులందరినీ చూచుండగానే బలవంతంగా మిత్రవిందను ఎత్తుకుని పోయి వివాహమాడెను. మహారాజా, నగ్నజిత్తు కోసల దేశమునకు ప్రభువు. అతడు మిగుల ధార్మికుడు. ఆ మహారాజునకు సత్య అను కూతురు గలదు. ఆమె మిగుల సౌందర్యవతి. నగ్నజిత్తుకు కుమార్తె యొకట వలన ఆమెకు నాగ్నజిత్తి అను వ్యవహారనామం గలదు. నగ్నజిత్తు వద్ద వాడి అయిన కొమ్ములు గల ఏడు వృషభములు గలవు. అవి మిక్కిలి మదించి ఉన్నవి. వీరుల వాసన సోకినంతనే అవి కయ్యమునకు కాలు దువ్వుచు వారి మీదకి విజృంభించుండును. బాహుబలముతో వాటిని పట్టుకుని కట్టివేసిన వానికి నా కుమార్తెని ఇచ్చి పెళ్లి చేయదును అని నగ్నజిత్తు ప్రకటించెను.
ఆమెను పరిణయమాడుటకై ఉబలాటపడుచు పెక్కుమంది మహారాజులు రాజకుమారులు అచ్చటికి వచ్చి ఆ వృషభములను అదుపు చేయుటకు పూనుకొని విఫలులై భయముతో కాలికి బుద్ధి చెప్పిరి. అనగా ఆమెను పెండ్లి ఆడుటకు అశక్తులైరి. వృషభములను జయించిన వానికి రాజకుమారియగు నాగ్నజితి భార్యయగును అను వార్తను విని యదువీర శిరోమణి అయిన శ్రీకృష్ణుడు ఆమెను వివాహం చేసుకుని గోరి గొప్ప సైన్యమును తీసుకుని కోసలదేశ రాజధానియగు అయోధ్యకు కౌసల్యపురమునకు చేరెను. శ్రీకృష్ణుని రాకకు మిక్కిలి సంతోషపడిన నగ్నజిత్తు ఆ స్వామికి ఎదురేగి స్వాగత మర్యాదలను నెరిపి ఉన్నతాసనంపై కూర్చుండజేసెను. అనంతరము ఆ మహారాజు సముచితములైన పూజాద్రవ్యములతో ఆ శ్రీకృష్ణుని అర్చించెను. ఆ స్వామియు అతనిని అభినందించెను. నాగ్నజితి చిరకాలము నుండి శ్రీకృష్ణుడు తనకు పతియగుటకై అభిలాషపడుచుండెను. తమ నగరమునకు విచ్చేసిన ఆ ప్రభువును చూచి ఆమె ఇట్లనుకొనెను: నా అభిలాషలు పవిత్రములైనవైనచో, నేను నోచిన నోములు సత్యములైనచో ఈ పురుషోత్తముడే నాకు పతియగునట్లు ఆ పరమేశ్వరుడు అనుగ్రహించుగాక. లక్ష్మీదేవియు బ్రహ్మదేవుడు శంకరుడు దిక్పాలురు ఆ శ్రీహరిని భక్తి శ్రద్ధలతో సేవించుచు ఆయన పాదధూళిని తమ శిరస్సులపై దాల్చుందురు. లీలామానుష విగ్రహుడైన ఆ ప్రభువు భూభారమును తొలగించుటకై పెక్కు అవతారములను దాల్చుండును. నేను అనర్చిన ఏ వ్రతములకు నియమములకు ప్రసన్నుడై నన్ను చేపట్టునో గదా. నగ్నజిత్తు శ్రీకృష్ణుని అర్చించిన పిమ్మట ఆ ప్రభుతో మరలా ఇట్లు వచించెను: శ్రీహరి, నీవు జగన్నాథుడవు, నీవు ఆత్మానందముచే పరిపూర్ణుడవు. నేను అల్పుడను, నేను ఏం చేయవలనో సెలవిమ్ము. పూర్ణకాముడవైన నీకు అల్పుడైన నేను ఏమి చేయగలను? శ్రీశుకుడు పలికెను: పరీక్షిన్ మహారాజా, నగ్నజిత్తు మహారాజు వనర్చిన అతిథి సత్కారములకు సంతుష్టుడై ఉన్నతాసనమును అధిష్ఠించిన శ్రీకృష్ణుడు దరహాసం చేయుచు మేఘ గంభీర స్వరమున ఆ రాజుతో ఇట్లనెను. శ్రీకృష్ణుడు నుడివెను: నరేంద్ర, స్వధర్మమునందు నిరతులైన క్షత్రియులు ఇతరులను ఏమీయూ యాచింపరాదు అని ప్రాజ్ఞులు వచింతురు. అయినను నీ మైత్రిని కోర్చు నీ కూతురగు నాగ్నజితిని అర్థించుచున్నాను. అయితే అందులకు ప్రతిగా మేము ఎట్టి శుల్కమును చెల్లింపము. అంతట నగ్నజిత్తు మహారాజు ఇట్లు వచించెను: జగన్నాథ, నీవు సకల సద్గుణ నిధివి. జగజ్జనని అయిన లక్ష్మీదేవి నిన్ను ఏమాత్రము విడువక నిరంతరము నీ వక్షస్థలమునందే నివసించుచుండును. కన్యను కోరుకుని వారు పెక్కుమంది గలరు, కాని వారిలో నీ అంతటి గుణవంతుడు ఎవడున్నాడు? కాని యదువంశ శిరోమణి, ఈ కన్యను అభి అభిలషించు వారిలో శౌర్యపరాక్రమములను పరీక్షించుటకై ఇంతకు ముందు మేము ఒక ప్రతిజ్ఞ చేసి ఉంటిమి. మహావీర, ఇవిగో ఈ ఏడు వృషభములను చూడుము. ఇవి మిగులా పొగరబోతువి. వీటిని నిగ్రహించుట అసాధ్యము.
వీటిని అదుపు చేయుటకై పెక్కుమంది రాజకుమారులు ప్రయత్నించి భంగపడిరి. ఆ ప్రయత్నంలో వారు మిక్కిలి గాయపడి వెనుదిరిగిరి. యదునందన లక్ష్మీనాథ, ఒకవేళ నీవు ఈ వృషభములను నిగ్రహించినచో నా కూతురైన నాగ్నజితికి నీవే తగిన వరుడవు కాగలవు. నగ్నజిత్తు యొక్క ప్రతిజ్ఞను విన్న పిమ్మట కృష్ణప్రభు ఉత్తరీయమును నడుమునకు బిగించి తాను ఏడు రూపములు దాల్చి వాటిని అవలీలగా పట్టుకొనెను. అంతటా వృషభముల గర్వమంతయును అణిగిపోయెను. అవి తేజస్సును కోల్పోయెను, బలహీనములయ్యెను. అప్పుడు శ్రీకృష్ణుడు వాటిని త్రాళ్లతో బంధించి ఆటలలో బాలులు కొయ్యబొమ్మలను త్రాళ్లతో కట్టివేసి లాగినట్లుగా అనాయాసముగా లాగెను. పిమ్మట శ్రీకృష్ణుని శౌర్య సాహసములకు నగ్నజిత్తు విస్మితుడై తన కుమార్తెయగు నాగ్నజితిని ఆ స్వామికి సంతోషంతో సమర్పించెను. కృష్ణ పరమాత్మ అన్ని విధములుగా తనకు అనురూపవతి అయిన ఆ కన్యను విద్యుక్తముగా పెళ్లి ఆడెను. తమ తనయ్యకు ఇష్టుడైన శ్రీకృష్ణుడు పతిగా లభించినందులకు రాణులను పరమానందమును పొందిరి. వివాహ మహోత్సవము వైభవోపేతముగా జరిగెను. ఆ మహోత్సవ సమయమున శంఖములు పూరింపబడినవి, ఢంకార ధ్వనులు మారుమ్రోగినవి, నగారాల మ్రోతలు మిన్నుముట్టినవి, మధుర గీతాలాపములు వాద్యగోష్ఠులు శ్రోతలను ఆనందమగ్నులను గావించినవి. భూసురులు శుభాశీస్సులను పలికిరి. స్త్రీ పురుషులు అందరును నూతన వస్త్రాభరణములను ధరించి పూలహారములను దాల్చి పరమానందముతో పొంగిపోయారు. ఆ శుభ సమయమున నగ్నజిత్తు మహారాజు నూతన దంపతులకు పదివేల ధేనువులను సువర్ణ హారములతోనూ నూతన వస్త్రములతో అలంకృతులైన మూడు వేల మంది దాసీలను, తొమ్మిది వేల గజములను, వాటికి నూరు రెట్లు రథములను, రథములకు వంద రెట్లు అశ్వములను, వాటికి నూరు రెట్లు సేవకులను కానుకగా సమర్పించెను. కోసలరాజైన ఆ నగ్నజిత్తు నవవధూవరులను రథమున కూర్చుండజేసి మహాసైన్యమునిచ్చి వీడుకొల్పెను. కుమార్తెపై గల వాత్సల్య కారణముగా ఆమె ఎడబాటునకు తట్టుకొనలేక ఆ మహారాజు హృదయము ద్రవించెను. ఇంతకు ముందు నాగ్నజితికై అరులు చాచిన రాజుల బలపరాక్రమములు వృషభముల చేతను యదువీరుల వలనను వమ్మైపోయెను. శ్రీకృష్ణుడు నాగ్నజితిని రథమునందు చేర్చుకుని పయనమై వెళ్ళుచున్న విషయమును విన్నంతనే వారందరూ అసూయాగ్రస్తులై మార్గమధ్యమున ఆ ప్రభువును అడ్డగించిరి. పిమ్మట వారు శ్రీకృష్ణార్జునులపై బాణవర్షమును కురిపింపసాగిరి. అప్పుడు అర్జునుడు తనకు ఆత్మీయుడైన శ్రీకృష్ణునకు ప్రేమను కూర్చుటకై గాండీవమును చేబూని సింహము క్షుద్రమృగములను వలె ఆ రాజన్యులను పారద్రోలెను. యదుశిరోమణియు దేవకీసుతుడును అయిన కృష్ణ భగవానుడు కానుకలను గ్రహించి సత్యతో, నాగ్నజితితో సహా ద్వారకకు చేరి ఆమెతో కూడి ఆనందింపసాగెను. రాజా, శ్రీకృష్ణునకు మేనత్తయగు శృతకీర్తి కేకయ దేశపు రాణి. ఆమె కుమారులు సంతర్దనాదులు, కూతురు భద్ర. సంతర్దనాదులు తమ సోదరి భద్రను శ్రీకృష్ణునకు ఇచ్చి వివాహము చేసిరి. మద్రదేశాధిపతి కూతురు లక్ష్మణ. ఆమె సకల శుభలక్షణ సంపన్నురాలు. స్వర్గము నుండి గరుత్మంతుడు అమృతమును హరించి తెచ్చినట్లు మహావీరుడైన శ్రీకృష్ణుడు ఒక్కడే స్వయంవర సభ నుండి ఆ లక్ష్మణను ఎత్తుకుని వచ్చి తన అర్ధాంగిగా చేసుకున్నాను. పరీక్షిత్ మహారాజా, ఇదే విధముగా శ్రీకృష్ణ భగవానుడు నరకాసురుని వధించి అతనిచే బంధింపబడి ఉన్న వేల కొలది సుందరీమణులకు బంధముక్తిని కలిగించి వారిని వివాహమాడెను అని శ్రీశుకుడు పరీక్షిత్ మహారాజుకు చెప్పెను. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.